మాచర్లలో పల్స్ పోలియో కార్యక్రమం చిన్నారులకు పోలియో చుక్కలు వేసిన ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి మాచర్ల పట్టణంలో పల్స్ పోలియో కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు ఈ కార్యక్రమంలో మాచర్ల శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానందరెడ్డి పాల్గొని చిన్నారులకు స్వయంగా పోలియో చుక్కలు వేశారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి మాట్లాడుతూ పల్స్ పోలియో కార్యక్రమం మన చిన్నారుల ఆరోగ్య భవిష్యత్తుకు అత్యంత కీలకమైన కార్యక్రమం అని అన్నారు పోలియో వంటి ప్రాణాంతక వ్యాధిని పూర్తిగా నివారించాలంటే ప్రతి ఒక్కరి సహకారం అవసరమని స్పష్టం చేశారు ఒక్క చుక్క పోలియో జీవితాంతం రక్షణ అనే నినాదం కేవలం మాటలు కాదని అది మన పిల్లల భవిష్యత్తుకు ఇచ్చే హామీ అని పేర్కొన్నారు ఐదేళ్లలోపు ప్రతి చిన్నారికి తప్పనిసరిగా పోలియో చుక్కలు వేయించడం తల్లిదండ్రుల ప్రధాన బాధ్యత అని ఆయన తెలిపారు ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహిస్తున్న వైద్యులు నర్సులు అంగన్వాడీ కార్యకర్తలు ఆశయ వర్కర్లకు ఎమ్మెల్యే ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు వారి నిబద్ధత వల్లే ప్రాంతం ఆరోగ్యంగా ముందుకు సాగుతోందని కొనియాడారు పోలియో రహిత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంగా నిలబెట్టేందుకు ప్రజలందరూ భాగస్వాములు కావాలని ఆయన కోరారు ప్రభుత్వం ఆరోగ్యానికి అత్యున్నత ప్రాధాన్యత ఇస్తోందని ప్రజల సహకారంతోనే ఇలాంటి కార్యక్రమాలు విజయవంతం అవుతాయని అన్నారు మన పిల్లలు ఆరోగ్యంగా ఉంటేనే సమాజం బలంగా ఉంటుందని పేర్కొన్న ఎమ్మెల్యే అందరూ కలిసి పోలియో రహిత భారతదేశం కోసం ముందుకు సాగుదామని పిలుపునిచ్చారు అవార్డ్ ఏంటి రెండాలు కా 100 రూపాయలు ఆ అడ్రా కాకో ఓకే செஞ்சிட்டு <laughs> வரணும்ங்கோ புதுபட்னுவா <laughs> <laughs>